నేను మీ నుండి నా గొర్రెలను కాపాడుదును, మీరు వానిని మృంగివేయజాలరు. యెహెజ్కేలు గ్రంథము 34వ అధ్యాయము 1వ వచనము నుండి 11వ వచనము వరకు. ప్రభువాణి నాతో ఇట్లనెను, నరపుత్రుడా, ఇశ్రాయేలు కాపరులను ఖండింపుము. యావే ప్రభునైన నా పలుకులను ప్రవచన రూపమున వారితో ఇట్లు చెప్పుము. ఇశ్రాయేలు కాపరులారా, మీకు అనర్థము తప్పదు. మీరు మీ కడుపు నింపుచున్నారే కానీ గొర్రెల మందలను మేపుటలేదు. మీరు గొర్రెల పాలు త్రాగుచున్నారు, వాని ఉన్నితో నేసిన దుస్తులు తాల్చుచున్నారు. వానిలో మంచి వానిని చంపి తినుచున్నారు, కానీ మందను మాత్రము మేపుటలేదు. మీరు గొర్రెలలో దుర్బలమైన వానిని పట్టించుకొనుటలేదు. రోగము సోకిన వానికి జబ్బు నయము చేయుటలేదు. గాయపడిన వానికి కట్టు కట్టుటలేదు. ప్రక్కకు తప్పుకొనిన వానిని మందలలోనికి కొనివచ్చుటలేదు. తప్పిపోయిన వానిని వెదకి తోలుకొని వచ్చుటలేదు. పైగా వారి పట్ల క్రూరముగా కఠినముగా ప్రవర్తించుచున్నారు. కాపరి లేనందున గొర్రెలు చెల్లా చెదురయ్యెను, వన్యమృగములు వానిని చంపి తినివేసెను. నా గొర్రెలు ఎత్తైన కొండల మీద తిప్పల మీద తిరుగాడెను. భూమి ఎందంతటను చెల్లా చెదురయ్యెను. వానిని పట్టించుకొనువారు గాని వెదకువారు గాని లేరు. కాపరులారా, మీరు ప్రభువునైన నా పలుకులు ఆలింపుడు. సజీవుడను యావే ప్రభుడనైన నేను ఆనపెట్టి చెప్పుచున్నాను. కాపరి లేడు కనుక వన్యమృగములు నా గొర్రెల మీద పడి వానిని చంపి తినివేసెను. నా కాపరులు మందను వెదకలేదు. వారు తమ కడుపు నింపుకొనుచున్నారే కాని నా మందను మేపుటలేదు. కావున కాపరులారా, మీరు ప్రభువునైన నా పలుకులు ఆలింపుడు. యావే ప్రభుడనైన నేను చెప్పుచున్నాను, నేను మీకు విరోధినగుదును. నేను మీ నుండి నా గొర్రెలను తీసుకొందును. మీరిక మీదట వానిని మేపజాలరు. నేను మీ నుండి నా గొర్రెలను కాపాడుదును, మీరు వానిని మృంగివేయజాలరు. ప్రభువునైన నేను చెప్పుచున్నాను, నేను నా మందను వెదికెదను, వానిని గూర్చి జాగ్రత్త పడెదను. ఇది ప్రభువాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.